అసంతృప్తి. సో నా లైఫ్ బాగాలేదు, అదొక అసంతృప్తి. నా పార్ట్నర్ సరిగా నన్ను అర్థం చేసుకోవట్లేదు, అదొక అసంతృప్తి. నా లైఫ్ పార్ట్నర్ నన్ను తక్కువగా చూస్తున్నాడు, అదొక అసంతృప్తి. ప్రతి దానిలో అసంతృప్తి, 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 అసంతృప్తి. అసంతృప్తి లేని మానవుడు ఎవరూ లేరు. ప్రతి ఒక్కరూ అసంతృప్తితోనే బ్రతుకుతున్నాం. ఉన్న జీవితాన్ని సంతృప్తిగా మనం పొందటలేదు, సంతృప్తిగా గడపటలేదు, సంతృప్తిగా కొనసాగించటం లేదు, ఉన్న దాంట్లో సాటిస్ఫాక్షన్ పొందటం లేదు మనిషి మనిషి మనిషి. డియర్ ఫ్రెండ్స్, మనకున్న దాంట్లో సంతృప్తి కలిగి జీవించటం నేర్చుకోవాలి. మనం ఉన్న దాంట్లో సాటిస్ఫాక్షన్ కలిగి బ్రతకటం నేర్చుకోవాలి. మనకున్న దాంట్లో సాటిస్ఫాక్షన్తో జీవించడం నేర్చుకోవాలి. వాళ్ళకుంది మనకు లేదు, వాళ్ళకు అది ఉంది మనకి ఇది లేదు, మనకు మనకు తక్కువ ఉంది వాళ్ళకి ఎక్కువ ఉంది. వాళ్ళు కోట్లు సంపాదిస్తే మనం కోట్లు సంపాదించట్లేదు. వాళ్ళు బిల్డింగ్లు కొంటున్నారు, మనం.